మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి 146వ కీర్తన 6వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. భక్తుడైన కీర్తనాకారుడు ఒక శ్రేష్టమైన మాట తన కీర్తనలో రాస్తున్నారండి. నరములాడుతున్న నరుని గూర్చి కాదు, రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న రాజులను గూర్చి కాదు, లేకపోతే లోకంలో గనులైన వారిని గూర్చి ఈ భక్తుడు తన కీర్తనలో రాయట్లేదండి. తన కీర్తనలో ఎవరిని గూర్చి రాస్తున్నారు అంటే, రాజులకు రారాజైన లోకములో ఉన్నవారి కంటే రాజులకు రారాజైన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, నేను నమ్మిన నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దేవుడు, నేను ఏ దేవుని మీదైతే ఆధారపడి ఉన్నానో ఆ దేవుడు మాట తప్పనివాడు. మాట ఇస్తే మాట నెరవేర్చకుండా ఆగిపోయేవాడు కాదు. ఆయన ఒక్కసారి మాట ఇచ్చాడనుకో, అక్షరాలుగా ఆయన దాన్ని నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పని దేవుడు అని ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుణ్ణి గూర్చి, మానవుణ్ణి సృజించిన సృష్టికర్తను గూర్చి సాక్షాత్తుగా ఈ భక్తుడు అంటాడు, ఆయన మాట తప్పని దేవుడు అంటాడు. నిజమే, ఈ రోజున లోకంలో చాలామంది గనులైన వారు కావచ్చు, లోకంలో పేరు పొందిన వారు కావచ్చు, లేకపోతే దేశాలను పరిపాలన చేస్తున్న రాజులైనా కావచ్చు, ఎవరైనా మాట ఇస్తే మాటలో నిలబడలేరు. ఏ వ్యక్తి అయినా మాట ఇస్తే దాన్ని నెరవేర్చి ముగించలేడు. మాట ఇస్తే మాట తప్పే వాళ్ళ కంటికి కనపడుతారు. కానీ లోకంలో మాట ఇచ్చి దీన్ని నెరవేర్చగలను అని చెప్పే నాదుడు, యోధుడు ఈ నరలోకంలో నరములాడుతున్న ఏ నరుడు కనపడడండి. మాట ఇచ్చిన ఏదో ఒక సందర్భాలలో మాట తప్పే వ్యక్తులే మన కంటికి కనపడుతూ ఉంటారు. కానీ దేవాది దేవుని గురించి ఈ భక్తుడు అంటాడు, ఆయన నరుల వంటి నరుడు కాదు. ఆయన ఎవరు? మానవుడు కాదు, నరులను సృష్టించిన దేవుడు. భూమిని, ఆకాశమును, సముద్రమును, సముద్రములో ఉన్న సమస్తమును నిర్మించిన దేవుడు. ఆయన ఒక్కసారి మాట ఇస్తే మాట ఎప్పటికీ తప్పరు అని ఆ భక్తుడు అంటాడండి. నిజమే, పరిశుద్ధ గ్రంథములో కూడా మనం చదివితే బిలాము బాలాకుతో చెప్తున్నారు, చూడండి, మీరేమో ఈ ప్రజలను శపించమని నన్ను పిలువనంపించారు, నేనేమో ఈ ప్రజలను శపించాలని అడుగులు వేసి వచ్చాను. కానీ దేవుడు మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉంటాడా? ఈ ప్రజలతో ఎవరు మాట ఇచ్చారు అంటే ప్రవక్తలు కాదు. ఈ ప్రజలతో ఎవరు మాట ఇచ్చారు? వీరు నడిపిస్తున్న నాయకులు కాదు. ఈ ప్రజలకు ఎవరు మాట ఇచ్చారంటే వీరిని సృష్టించిన సృష్టికర్త. వీరిని సృష్టించిన సృష్టికర్త వీరికి మాట ఇచ్చాడు. చూడండి, నేను ఈ ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని వాగ్దానము చేయబడిన దేశములోనికి తీసుకుని వెళతాను అని వారికి మాట ఇచ్చి ఐగుప్తు దేశం నుంచి విడిపించి వారు ముంగిట నిలబడిన ఆటంకాలను తప్పించి వారు ముంగిట నిలబడిన సముద్రాలలో రహదారిని కలగచేసి శత్రువులను హతమార్చి వారిని నడిపించుకుంటూ వస్తున్నారు. ఎక్కడా ఏ అవంతరము లేకుండా పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా, రాత్రి వెలుగునిచ్చుటకు, పగలు నీడనిచ్చుటకు వారి మార్గమంతట్లో దేవుడు వారికి తోడై వారిని నడిపిస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన వారితో చెప్పాడు, ఆయన వారికి మాట ఇచ్చాడు, నేను ఈ అరణ్యములో మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నాను, నేను ఈ అరణ్యములో మీకు తోడై ఉండబోతూ ఉన్నాను. ఈ అరణ్యములో మీరు వెళుతున్న ప్రతి చోట అవంతరాలు, ఆటంకాలు, ఆటుపోటులు ఏవి లేకుండా నేను మిమ్మల్ని గమ్యము చేరుస్తాను అని వారితో మాట ఇచ్చాడు. మరి ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చకుండా ఉంటాడేంటి? ఆయన మాట ఇచ్చి మాట తప్పుతాడేంటి? మాట తప్పడు. ఎందుకంటే ఆయన నరుడు కాదు, మాట ఇచ్చి మాటను నెరవేర్చకుండా పోయేదానికి. ఆయన అబద్ధమాడుటకు నరుడు కాదు. ఓ బాలాకు, ఆయన ఎవరు అంటే మాట ఇచ్చి మాటను స్థాపింపకుండా ఉంటాడేంటి? మాట ఇచ్చిన దేవుడు అక్షరాలుగా వారి ఎడల జరిగిస్తాడు అని బిలాము బాలాకుతో చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందండి. అందుకే ఈ బిలాము బాలాకుతో అంటాడు, అయ్యా ఆయన మాట ఇచ్చాడు, ఆయన వీరికి మాట ఇచ్చాడు, ఆయన అబద్ధమాడుటకు నరుడు కాదు, నీలాంటి నాలాంటి వ్యక్తి కాదైనా. ఆయన ఎవరు అంటే ఒక్కసారి మాట ఇస్తే దానిని నెరవేర్చేంత వరకు ఆయన నిద్రపోడు. ఒక్కసారి మాట ఇస్తే అది నెరవేర్చి ముగించేంత వరకు ఆ ప్రజలను విడిచిపెట్టడు. అందుకని ఆయన మాట ఇచ్చాడు, అబద్ధమాడు ఆయన, నరుడు కాదు. ఆయన నిశ్చయముగా ఇచ్చిన మాటను ఆయన స్థాపింపబోతూ ఉన్నాడు, ఇచ్చిన మాటను ఆయన నెరవేర్చబోతున్నాడు అని ఈ బిలాము బాలాకుతో చెప్పినట్టుగా లేఖనం ఉందండి. నిజమే, ఆయన ఎవరు అంటే మాట ఇస్తే మాట తప్పని దేవుడు, మాట ఇస్తే అది నెరవేర్చకుండా ఉండేవాడు కాదు. అక్షరాలుగా నా ప్రభు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుటకు సమర్థత కలిగిన వాడు. ప్రపంచంలో ఎవడైనా భూమి మీద ఉన్నాడని భూతద్దం పెట్టి వెతికినా ఈ నరలోకంలో నరములాడుతున్న ఏ నరుడు కానివ్వండి, ఏ దేవుడు కానివ్వండి, దేవుళ్ళు అంటూ చెప్పుకుంటున్న వారు కానివ్వండి, ప్రపంచంలో కంటికి కనపడడు. కనపడగలిగిన దేవుడు ఒకే ఒక్కడు, నేను ప్రకటించే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ఈరోజు మీతో కూడా చెప్తున్నారు, నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చకుండా ఉంటానా? నేను మాట ఇచ్చి దాన్ని స్థాపించకుండా ఉంటానా? నేను మాట ఇచ్చి అక్షరాలుగా మీ ఎడల నెరవేర్చకుండా మానుతానండి? మానను. నిశ్చయముగా నా ప్రభు ఇక మీదట మీకిచ్చిన ప్రతి మాటను ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. ప్రతి మాటను అక్షరాలుగా మీ కుటుంబం చూచున్నట్లుగాను, మీ కుటుంబం అనుభవించున్నట్లుగాను అద్భుతమైన కార్యం నా ప్రభు జరిగించబోతూ ఉన్నాడు. అందుకే ఈ భక్తుడు అంటాడు, ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక చరిత్ర నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మనందరికీ బాగా తెలిసిన చరిత్రే. మరొకసారి ఈ సందర్భాన్ని బట్టి ఆ మాట మనం ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 23వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఇది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడే చూచెదవు. దేవాతి దేవుడు మోషేతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. ఈ మాట ఏ సందర్భంలో దేవుడు మోషేతో చెప్పారు అంటే, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నుండి వాగ్దానము చేయబడిన ఆ దేశములోనికి ప్రయాణమై అరణ్య మార్గములో నడిపించబడుతూ వస్తున్నారు.
కొంత దూరం వచ్చేలోపు ఆ ఇశ్రాయేలు సర్వ సమాజంలో ఒక కోరిక కలిగింది. ఆ ప్రజలందరి మనసులో ఒక ఆశ పుట్టింది. ఏ ఆశ పుట్టింది అంటే, చాలా దినాలైపోయింది, కడుపు నిండా ఆహారం తినలేక, నోటికి రుచికరమైన భోజనము తగలక చాలా దినాలు గడిచిపోయింది. గనుక నాయకుడి దగ్గరికి వెళ్ళి మన ఆశ నాయకుడితో చెబుదాం అని ఇశ్రాయేలు సర్వ సమాజం నాయకుడైన మోషే దగ్గరికి వచ్చి మోషేను అడుగుతూ ఉన్నారు, మా అందరికీ ఒక ఆశ కలిగింది, ఈ ఆశ ఒక్కసారి తీర్చి పెట్టండి బాబు అని ప్రజలందరూ నాయకుడి దగ్గరికి వచ్చి నాయకునితో చెప్పారు. ఎప్పుడైతే ఈ మాట నాయకుడు విన్నాడో నాయకుని మనసులో ఒక ఆలోచన కలిగింది. ఇంతమందికి నేను ఎక్కడ మాంసం తీసుకుని వచ్చి పెట్టను, ఇంతమందికి ఎన్ని గొర్రెలు ఎన్ని చేపలు నేను తీసుకుని వచ్చి పెట్టగలను, ఒకరి ఇద్దరికైతే నేను చేయగలను, కానీ ఈ లక్షల మందికి నేను ఎక్కడ తెచ్చి పెట్టను అని ఆలోచనలో పడిపోయాడు. నిజమే, ఒకరు ఇద్దరికైతే ఏదైనా చేయగలం, లేకపోతే ఒక 10 మందో 20 మందో ఒక 100 మందికి అయితే ఏదో ఒకటి చేయగలం. అందుకే నాయకుడికి కూడా ఒక ఆలోచన కలిగింది, ఇంతమందికి నేను ఎక్కడ తీసుకుని వచ్చి పెట్టగలను అని ఆలోచించి దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఈ ప్రజలేమో మాంసం కావాలని ఆశపడి నన్ను అడిగారు, నేను వీరికి తీసుకొని రాలేను, నేను తెచ్చి పెట్టలేను, అది నా వల్ల అయితే కాదు. కనుక వీరి ఆశ తీర్చబడాలి అన్నా, వీరి కోరిక తీర్చబడాలి అన్నా, వీరు సమృద్ధిగా భుజించాలి అన్నా ఇది కేవలం నీ ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది, కనుక ఇది నా వల్ల కాదు బాబు అని దేవుని సన్నిధిలోనికి వచ్చి నాయకుడైన మోషే కూడా ప్రార్థన చేయటం ప్రారంభించాడు. అప్పుడు దేవుడు కూడా మోషేతో చెప్తున్నారు, మోషే, నీవు ఏమీ ఆలోచించవలసిన అక్కరలేదు. ఆ ప్రజలు ఆశపడినట్లుగా, ఆ ప్రజలు కోరుకున్నట్లుగా, ఆ ప్రజలు మనసులో తలంచినట్లుగా ఆ ప్రజలకు నేను చేయబోతూ ఉన్నాను. నువ్వేం చేస్తావు అంటే ఆ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పు, దేవుడు ఇలా చెప్పమన్నారు, దేవుడు ఇలా చేయబోతున్నారు, దేవుడు ఈ కార్యం మీ ఎడల జరిగించబోతూ ఉన్నారు, మీ ఆశ దేవుడు తీర్చబోతూ ఉన్నారు అని ఆ ప్రజలతో చెప్పు అన్నారు. అప్పుడు నాయకుడైన మోషే కూడా ప్రజల యొద్దకు వెళ్ళి ప్రజలతో చెప్తున్నారు, చూడండి, మీ ఆశను ప్రభు తీర్చబోతూ ఉన్నారు, మీ కోరికను ప్రభు నెరవేర్చబోతూ ఉన్నారు, మీరు కడుపు నిండా ఆహారం తినబోతున్నారు, మీరు కడుపు నిండా ఆహారం తిని మీరు సంతోషకరంగా ఉండబోతున్నారు అని ఒక ప్రక్కేమో వచ్చి ఆ ప్రజలతో చెప్తున్నారు. మరొక ప్రక్కేమో సందేహపడుతున్నాడేమో, మరొక ప్రక్క ఆలోచిస్తున్నాడేమో, ఇంతమందికి ఎలా జరుగుతుంది, ఇంతమందికి ఎలా దొరుకుతుంది అని ఆలోచిస్తున్నాడేమో కాబోలండి. అందుకే దేవుడు అంటారు, మోషే నీవు ఆలోచించవలసిన అక్కరలేదు, ఎందుకంటే ప్రజలను విడిపించింది నేను, ప్రజలను నడిపించేది నేను, ప్రజల అవసరాలు తీర్చేది నేను. వీరికి ఏది కావాలో, ఏది అవసరమో, ఏమి అవసరమై ఉన్నదో, వీరికి ఏది అవసరమో ప్రతి అవసరం నేను తీర్చబోతున్నాను. ప్రతి అవసరం వారి ముంగిటికి నేను తీసుకొని రాబోతూ ఉన్నాను. నువ్వేం కలవరపడవలసిన అక్కర్లేదు అని నాయకుడైన మోషేతో చెప్పారు దేవుడు. అప్పుడు మోషే కూడా దేవుణ్ణి అడిగి ఉండొచ్చు, అయ్యా ఇది ఎలా సాధ్యం, ఒకరిద్దరు కాదు కదా, ఒకరిద్దరైతే నువ్వు అన్నట్లే జరగవచ్చు, ఈ లక్షలాది మందికి ఎలా సాధ్యం అని అడిగి ఉండొచ్చు అండి. అప్పుడు దేవుడు కూడా అంటారు, మోషే నా బాహుబలం తక్కువైనదేంటి? నేను ఎవరిని? సృష్టికర్తను, మాట ద్వారా సృష్టిని నిర్మించిన వాడిని, మాట ద్వారా దీన్ని స్థాపించిన వాడిని. వీరికి ఆహారము పెట్టకపోయేదానికి నా చేత కాదేంటి? నువ్వే కంగారు పడగాకు, నా బాహుబలము తక్కువ కాలేదు, నా బాహుబలం తక్కువ కాలేదు. ఎందుకంటే నేను మాట ఇస్తున్నాను మోషే, నేనే మాట ఇస్తున్నాను, నిశ్చయముగా నా మాట నెరవేర్చబడుతుందో లేదో ఇప్పుడే నువ్వు చూడబోతున్నావు. లేఖనం అంటుందండి, మోషేతో దేవుడు చెప్తున్నారండి, నా మాట నెరవేర్చబడుతుందో, నా మాట నెరవేర్చబడకుండా ఉంటుందో లేదో ఇప్పుడే నువ్వు చూడబోతూ ఉన్నావు. నేను ఎవరిని మాట ఇస్తే అబద్ధమాడుటకు నరుణ్ణి కాదు, నేను ఎవరిని మాట ఇస్తే స్థాపించకుండా ఉండే దేవుడను కాదు. మాట ఇచ్చి తప్పకుండా దాన్ని నెరవేర్చుటకు సర్వశక్తి కలిగిన దేవుడను నేను. నేను మాట ఇస్తున్నాను, నా మాట నీ ఎడల ఇప్పుడే జరగబోతుంది, నీవు సందేహపడవలసిన అక్కర్లేదు, ఇప్పుడే చేయబోతున్నాను అని దేవుడు తన మాటను మరుక్షణమే నెరవేర్చాడండి. దాన్ని నెరవేర్చి ముగించాడు, దాన్ని స్థాపించాడు. ప్రజలందరూ కనులారా చూచారు. దేనిని? దేవుని మాట నెరవేరిందో లేదో ప్రజలందరూ కనులారా చూచారండి. వారు కనులారా చూచారు. వారి ఆశ తీర్చబడినట్లుగా, వారి కోరిక తీర్చబడినట్లుగా, వారి సంతృప్తిగా భుజించున్నట్లుగా, వారికి కావలసిన ప్రతి అవసరం దేవుడు మరుక్షణమే తీర్చాడు. అంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉన్నాడా? లేదే. మాట ఇచ్చి దాన్ని స్థాపించకుండా ఉన్నాడా? లేదే. ఇచ్చాడు, అక్షరాలుగా ఆ ప్రజల పట్ల దాన్ని నెరవేర్చి ముగించాడు. లేఖనమంటుంది, వారు తృప్తికరంగా భుజించారంటండి.
కడుపుండా భుజించారంటండి. ఎందుకని? మాట ఇచ్చి ఆయన దానిని నెరవేర్చాడు. అంటే మాట తప్పకుండా దేవుడు అద్భుతం చేశారు అక్కడ. నిశ్చయముగా ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నాను, పలు సందర్భాలలో నీవు సన్నగిల్లిపోతూ వస్తున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీ అందరితో మాట ఇస్తున్నాడు. మాట ఇచ్చి దాన్ని నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదు. నిశ్చయముగా ఈ దినమే నా ప్రభు నీతో మాట ఇస్తున్నాడు. నీ అవసరము ఏమై ఉన్నదో, బహుశా ఒకవేళ ఇప్పటి వరకు నీవు అనుకున్న ఆశ నెరవేర్చబడలేదేమో, నీవు అనుకున్న కార్యం చూడలేకపోతూ వచ్చావేమో, నువ్వు అనుకున్న గమ్యం చేరలేక కన్నీరు కారుస్తున్నావేమో, నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు. నా దేవుని మాట వింటున్న మీ అందరితో నా ప్రభు మాట ఇస్తున్నారు. ఇప్పటి వరకు నెరవేర్చబడని నీ కోరిక, ఇప్పటి వరకు నీవు చూడని అద్భుతం, ఇప్పటి వరకు ఇది జరగదు అని నిస్సహాయ స్థితిలో పడిపోయిన నీ బ్రతుకునకు ఒక ఊరట కలుగునట్లుగా, ఒక ఉజ్జీవం కలుగునట్లుగా నా దేవుడు నీతో మాట ఇస్తున్నాడు. నిశ్చయముగా ఈ దినము నుండి నీ కోరికలన్నిటిని నెరవేర్చబోతూ ఉన్నాడు. నా దేవుని మాట నీ ఎడల తప్పకుండా జరిగించబోతూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయములోనే నా దేవుడు చేసే కార్యమును మీరు చూడబోతూ ఉన్నారు. నా దేవుడు చేసే అద్భుతాన్ని మీరు అనుభవించబోతూ ఉన్నారు. నా దేవుడు చేసే ఒక నవనూతనమైన కార్యం మీరందరూ మనసారా అనుభవించి సంతోషకరంగా సాగి వెళ్ళబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఒక సేవకుడిగా కోరుకుంటున్నానండి, ఇప్పటి వరకు ఒకవేళ నీ సమస్యల మధ్యలో, ఈ సమస్యలు అనే సుడిగుండపు మధ్యలో చుట్టబడుతూ, ఏడవబడుతూ, కన్నీరు కారుస్తూ, ఇక దీనిలోంచి నాకు ఒక విముక్తి కలగదా, దీనిలోంచి నేను తప్పించబడలేనా, ఇక ఇంతేనా నా జీవితం అనుకున్నట్లుగా బ్రతుకుతున్నావేమో, ఇదిగో నీకే ఒక శుభవార్త. నా ప్రభు నీతోనే మాట ఇస్తున్నాడు. నేను చేయబోయే ఈ కార్యం ఇప్పుడే నువ్వు చూడబోతూ ఉన్నావు. నేనే మాట ఇస్తున్నాను, యెహోవానైన నేనే మాట ఇస్తున్నాను. నా మాట నీ ఎడల నెరవేర్చబడుతుందో లేదో ఇప్పుడే చూచెదవు అన్నట్లుగా నిశ్చయముగా ఈ దినము నుండే నా దేవుని మాట నీ ఎడల జరగబోతుంది, అక్షరాలుగా జరగబోతూ ఉంది. ఈరోజు విశ్వసించండి. ఈ ఉదయకాల విశ్వాసంతో దేవుని మీద నమ్మకం పెట్టండి. నా దేవుడు నా పట్ల అద్భుతం చేస్తాడు అని విశ్వసించి ఈరోజు ప్రభువుని అడగగలిగితే నిశ్చయముగా మాట తప్పకుండా మాట నెరవేర్చబోతూ ఉన్నాడు. మాట తప్పకుండా అక్షరాలుగా దాన్ని జరిగించబోతూ ఉన్నాడు. ఇక మీదట నువ్వు కలవరపడకున్నట్లుగా, కన్నీరు కార్చుకున్నట్లుగా నీ కుటుంబంలో సమృద్ధిని నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ ఆశ తీర్చబోతూ ఉన్నాడు. నీవు అనుకున్న గమ్యం చేర్చబడబోతూ ఉన్నావు. నీ ఇంట్లో నిలబడి నిన్ను భయపెడుతున్న ప్రతి సమస్యకు దేవుడు ముగింపును కలగచేయబోతూ ఉన్నాడు. నీవు, నీ కుటుంబం, నీవు, నీ పిల్లలు, నీకు కలిగిన సమస్తమును ఆనందకరంగా నా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆనందకరంగా బ్రతికేటట్లుగా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి ఆయన ఇచ్చిన ప్రతి మాట మీ కుటుంబం పట్ల నెరవేర్చుచు, మీరు అనుకున్న గమ్యం చేర్చుచు, మీ ఆశలన్నీ ఆవిరి కాకుండా ప్రతి దానిని నా దేవుడు నెరవేర్చి ముగించునుగాక, నెరవేర్చి అద్భుతమైన కార్యం జరిగించునుగాక. ఈరోజు నా దేవుడు మీతో మాట ఇస్తున్నాడు, నిశ్చయముగా నా మాట నీ ఎడల నెరవేర్చబడుతుందో లేదో ఇప్పుడే చూచెదవు. ఎప్పుడు? ఈ మాటలు వింటున్నప్పుడే నీ బ్రతుకులో ఒక నవనూతనమైన కార్యం చూడబోతూ ఉన్నాం. ఈ మాటలు వింటూ ఉండగానే నిశ్చయముగా నా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఒక శుభవార్త వినబోతూ ఉన్నావు, ఒక శుభవార్త నువ్వు చూడబోతూ ఉన్నావు. నిశ్చయముగా నీ నోటి నిండా నవ్వు కలుగునట్లుగా, నీ మనసు నిండా ఆనందం కలుగునట్లుగా, నీవు నీ కలిగిన సమస్తం సంతోషకరంగా సాగి వెళ్ళినట్లుగా నవనూతనమైన కార్యము నా దేవుడు జరిగించునుగాక. అందుకే భక్తుడు అంటాడు, ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. నిజమే, ఆయన ఒక్కసారి మాట ఇస్తే నీ అవసరాలన్నీ తీర్చబడుతుందండి. అందుకే దేవుడు మోషేతో అంటాడు, నేనిచ్చిన మాట ద్వారా ఈ ప్రజల అవసరాలన్నీ తీర్చబోతున్నాను, ఆ మాట ఇప్పుడే నెరవేర్చబడుతుంది. నిజమే, ఆ రోజు వారితో చెప్పాడు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో నా ప్రభు చెప్తున్నారు, ఈ దినం ఏది చెయ్యాలని నువ్వు తలంచుతున్నావో, ఏది ప్రారంభించాలని నువ్వు తలంచుతున్నావో, ఏ ఉద్యోగానికి వెళ్ళాలని ఆశపడుతున్నావో, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళాలని కోరుకుంటున్నావో, ఇది జరిగితే బాగుండు, ఇది చూస్తే బాగుండు, ఇది నాకు దక్కితే బాగుండు అని ఆలోచనతో ఈరోజు అడుగు బయటకు వేస్తున్నావేమో, నీ ఆలోచన అంతా నా ప్రభు సఫలం చేయబోతూ ఉన్నాడు. నా ప్రభువే మాట ఇస్తూ ఉన్నాడు, నేను సాక్షిగా నిలబెట్టబోతూ ఉన్నాడు. నీవు సాక్షిగా నిలబడినట్లుగా దేవుడు నీకు ముందుగా వెళ్ళబోతున్నాడు, మార్గాన్ని సరళం చేయబోతూ ఉన్నాడు. ఈరోజు మాట ఇవ్వబోతూ ఉన్నాడు. నిశ్చయముగా మీరు అనుకున్న ప్రతి కార్యం ఈరోజు మీరు చూడబోతూ ఉన్నారు, ఈరోజు మీరు అనుభవించబోతూ ఉన్నారు. నిశ్చయముగా వెళుతున్న మీరు సంతోషకరంగా మీ గుడారాలకు తిరిగి రాబోతూ ఉన్నారు. అన్నిటి మీద జయము కలుగునట్లుగా నా దేవుని మాట మీ ఎడల నెరవేర్చబడునుగాక. తల వంచండి, ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. నీవు మాట తప్పని వాడవని, మాట ఇస్తే అక్షరాలకు నెరవేరుస్తారని మాట ఇచ్చి ఉన్నారు. నిజమే, ఈ ప్రజల ఎడల మీరు మాట ఇచ్చి ఉన్నారు నాయన. మీ మాట ప్రకారం ఈ బిడ్డల పట్ల ఒక అద్భుతం జరిగించండి. ఏది అవసరమై ఉందో, ఏది కొరతగా ఉందో ప్రతి విషయంలో మీరు తోడే ఉండి సమృద్ధి చేత మీరు నింపండి. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ప్రతి కోరికను మీరు నెరవేర్చి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోమని, వెళుతున్న ప్రతి మార్గంలో మీరు తోడే ఉండి గొప్ప జయాలు కలగచేయండి. ఈ దినమంతా ఎక్కడికి వెళుతున్న సంతోషం చూచున్నట్లుగా, ఆనందకరంగా గుడారాలకు తిరిగి వచ్చున్నట్లుగా కార్యం జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ దినమంతా నా ప్రభువైన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి మీ అవసరాలన్నీ తీర్చబడినట్లుగా నా దేవుడు మీతో కూడా నిలిచి కార్యములు జరిగించునుగాక. ఆమేన్.